ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బాపట్ల జిల్లా చీరాలలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్, రాజీవ్ గాంధీ, వైఎస్ విగ్రహాలకు పూలమాలతో నివాళులర్పించారు. రాష్ట్రంలో పార్టీ చేపట్టబోయే కార్యాచరణపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. బీజేపీతో కూటమి ప్రభుత్వం ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకుంటే మరోపక్క వైఎస్ జగన్ బీజేపీకి దత్తపుత్రుడిగానే కొనసాగుతున్నారని అన్నారు. రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకు కాంగ్రెస్ పార్టీ అవసరం ఖచ్చితంగా ఉందని వైఎస్ షర్మిల గుర్తు చేశారు.
కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలు డిస్కస్ చేయటానికి, నాయకుల కార్యకర్తల అభిప్రాయాలను వినడానికి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవటానికి, లేదా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటాయి కనుక్కోవటానికి నేనే పార్టీ అధ్యక్షురాలిగా ప్రతి జిల్లాలో ఇలా పర్యటన చేస్తూ ఈరోజు ఈ జిల్లాకు రావటం జరిగింది. ఇటీవల కాలంలోనే చూసాము, చంద్రబాబు గారి సంవత్సరం రోజుల పాలన దాటింది. అయినా ఈ సంవత్సరం రోజుల పాలనలో విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ అయినా ఎన్నికల హామీలైనా ఏ ఒక్కటి కూడా.